Welcome to AKN news. ప్రచారంలో పాల్గొన్న పి గన్నవరం ఎమ్మెల్యే అభ్యర్థి విప్పర్తి వేణుగోపాలరావు, ఎంపీ అభ్యర్థి రాపాక వరప్రసాదరావు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం పి గన్నవరం మండలం మానేపల్లి గ్రామాల్లో వైసీపీ ప్రచారం జోరుగా కొనసాగుతోంది. ఈ ప్రచారంలో ఎంపీ అభ్యర్థి రాపాక వరప్రసాదరావు, ఎమ్మెల్యే అభ్యర్థి విప్పర్తి వేణుగోపాలరావు పాల్గొన్నారు. ప్రతి గడప గడపకు తిరుగుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ రాబోయే ఎలక్షన్లో తమ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విప్పర్తి వేణుగోపాలరావు, రాపాక వరప్రసాదరావు ప్రజలను కోరారు. మానేపల్లి గ్రామాల్లో వాడవాడలా ప్రతి వీధి తిరుగుతూ విప్పర్తి వేణుగోపాలరావు ప్రచారం నిర్వహించారు. మానేపల్లి గ్రామమంతా వైసీపీ జెండాలతో జనసముద్రాన్ని తలపించింది. ప్రతి గ్రామంలోనూ ఆహ్వానం పలుకుతూ శాల్వాలతో సత్కరిస్తూ విప్పర్తికి హారతులు ఇస్తూ స్వాగతం పలుకుతున్నారు. ఈ ప్రచార కార్యక్రమానికి వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రచారం నిర్వహించారు.
ప్యాను గుర్తమ్మ, మరవకండి, మర్చిపోకండి, మన గుర్తు ప్యాను గుర్తమ్మ. మన అభ్యర్థి శ్రీ ఇప్పర్తి వేణుగోపాలరావు గారు మీ అతి పవిత్రమైన అమూల్యమైన ఓటు ముద్రను ప్యాను గుర్తుపై ముద్రించి పోటీ చేస్తున్న మన అభ్యర్థి శ్రీ రాపాక వరప్రసాద్ గారు మన ముందుకు వస్తున్నారు. మన గుర్తు ప్యాను గుర్తండి, ప్యాను గుర్తమ్మ, మరవకండి, మర్చిపోకండి, ఫ్యాన్ అండి, ఫ్యాన్ గుర్తుని మన ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థి ఇప్పర్తి వేణుగోపాలరావు గారిని, ఎంపీ అభ్యర్థి రాపాక వరప్రసాదరావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాం. సోదరులారా, పోనివ్వాలమ్మా. పోనే వెహికల్ ప్రచార రథం పోనివ్వండి. మన అమలాపురం ఎంపీ అభ్యర్థి శ్రీ రాపాక వరప్రసాద్. పి గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన అభ్యర్థి శ్రీ ఇప్పర్తి వేణుగోపాలరావు గారు, అమలాపురం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన అభ్యర్థి శ్రీ రాపాక వరప్రసాద్ గారు మన ముందుకు వస్తున్నారు. వారి గుర్తు ప్యాను గుర్తమ్మ, ప్యాను గుర్తు మరవకండి, మర్చిపోకండి, మన గుర్తు ప్యాను గుర్తండి. మీ అతి పవిత్రమైన అమూల్యమైన ఓటు ముద్రను ప్యాను గుర్తుపై ముద్రించి మన అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ఇప్పర్తి వేణుగోపాలరావు గారిని
దిగండి అందరూ. సోదరులారా, కార్యకర్తలు మీరు సహకరించకపోతే తగిలితే దిగమని చెప్పినట్టు దిగట్లేదంటే ఏం చెప్పాలి? మీరు దిగాలి. దిగండి. దిగండి అందరూ. సోదరులారా, కార్యకర్తలు మీరు సహకరించకపోతే తగిలితే దిగమని చెప్పినట్టు దిగట్లేదంటే ఏం చెప్పాలి? మీరు దిగాలి. దిగండి.
పి గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన అభ్యర్థి శ్రీ ఇప్పర్తి వేణుగోపాలరావు మన ముందుకు వస్తున్నారు. మన గుర్తు ప్యాన గుర్తమ్మ, మరవకండి, మర్చిపోకండి, మన గుర్తు ప్యాన గుర్తమ్మ.